కాపాడాలి, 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 స్పందించాలి, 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 స్పందించాలి. సేవ్ పీపుల్ ఫ్రమ్ అధికారులు స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి,
అధికారులు స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి.
అధికారులు స్పందించాలి.
Save people dog, save people dog. రక్షించాలి, రక్షించాలి,
రక్షించాలి, రక్షించాలి,
స్పందించాలి, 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 స్పందించాలి.
స్పందించాలి. Save people from, save people from, save people from, save people from. స్పందించాలి, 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 స్పందించాలి.
తెలుపుతూ ఈరోజు మా ఇంటి వద్ద నుంచి ఆలంపల్లి చౌరస్తా నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి గల ముఖ్యమైన కారణం, గత రెండు సంవత్సరాలుగా సంవత్సరం సర సంవత్సరం సంవత్సరం నరగా నేను ఎన్నన్న మార్లు అనేక మార్లు ఈ ప్రాంతంలో ఉన్న జిల్లా అధికారులకు కావచ్చు, లేకపోతే లోకల్గా ఉన్న అధికారులకు కావచ్చు, అనేకమైన మార్లు నేను కుక్కల బెడద నుంచి ప్రజలను రక్షించాలని చెప్పి అనేకమైన మార్లు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా నేను వికారాబాద్ ప్రజలకు చెప్తా ఉన్నా. మీరు ఒక్కసారి ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే గత రెండు సంవత్సరాలుగా కుక్కల నుంచి ఈ ప్రాంతంలో ఉన్న మహిళలు, స్కూల్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, అదే విధంగా ఎంప్లాయీస్ కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, ఎంతో ఇబ్బంది పడ్డ పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. వారి యొక్క స్వేచ్ఛను కోల్పోయిన పరిస్థితి చూస్తా ఉన్నాం. అదే విధంగా వారు భయాందోళనలకు చెందిన పరిస్థితిని చూస్తా ఉన్నాం. అదే విధంగా వారు ధైర్యాన్ని కోల్పోతా ఉన్నారు. అదే విధంగా నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, ఈ ప్రాంతం లోపల వికారాబాద్ రైల్వే స్టేషన్ అనేది ఒక జంక్షన్. ఆ జంక్షన్ లోపల ఈ వికారాబాద్ నియోజకవర్గం లోపల ఎంతో మంది ప్యాసింజర్ల ప్యాసింజర్ల ద్వారా హైదరాబాద్ కి అప్ అండ్ డౌన్ చేసి రాత్రి పదకొండు పన్నెండు గంటలు దిగుతున్న సందర్భం లోపల వారు వాళ్ళ ఊర్లకు చేరుకునే పరిస్థితుల లోపల కూడా ఈ కుక్కల నుంచి ఎంతో భయం పడుతున్న సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ ఈ యొక్క సమస్య ఇది వికారాబాద్ పట్టణానికి సంబంధించిందే కాదు, ఈ నియోజకవర్గం లోపల, ఈ జిల్లా లోపల, ప్రతి దగ్గర గ్రామాల లోపల కూడా ఈ సమస్య ఉన్నది. కాబట్టి వెంటనే అట్లీస్ట్ ఇప్పుడైనా సరే జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ సమస్య పట్ల వెంటనే పరిష్కారం చూపి ప్రజలను, మహిళలను, స్టూడెంట్స్ ని, ఎంప్లాయీస్ ని అందరినీ కూడా రక్షించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. మీ ద్వారానే నేను ఇంకొక విషయం చెప్తా ఉన్నా. గత రెండు సంవత్సరాలుగా, గత సంవత్సరం నరగా కూడా కావచ్చు, నేను ఎన్నెన్న మార్లు ఒక ఒక ఎల్ఐజి కాలనీ లోపల రఘు అనే ఒక టీచర్ ఉంటే వాళ్ళ కొడుకును కుక్కలు కరిచిన పరిస్థితి ఉంటే పరామర్శించిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదే విధంగా లారీ డ్రైవర్ యాదగిరి వాళ్ళ బిడ్డను కుక్క కంటి లోపల కరిచిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. అప్పుడు కూడా పరామర్శిస్తే వారికి ఆ పేద లారీ డ్రైవర్ బిడ్డకు హైదరాబాద్ లో చికిత్స పొందితే దాదాపు లక్ష రూపాయల పైన పెట్టుకున్న పరిస్థితిని కూడా నాకు చెప్పడం జరిగింది నేను పరామర్శించిన సందర్భంలో. అదే విధంగా అదే విధంగా నేను ఇట్లా గుర్తు చేస్తా ఉంటే గతంలో ఒక మూడు మూడు నెలల కిందట నేను అనంత వికారాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్ లోపల నేను పరామర్శిస్తే ఒక మద్లపల్లి గ్రామానికి చెందిన ఒక పేద రైతు బిడ్డ, రైతు కొడుకును ప్రైవేట్ పార్ట్స్ మీద కరిచిన సందర్భాన్ని కూడా నేను పరామర్శించడం జరిగింది. ఇన్ని సంఘటనలు జరుగుతాయి కూడా మరి అధికారులు దేని కొరకు స్పందిస్తలేరు అని కూడా ఈ సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నా. సరే, ఇప్పటి వరకు జరిగింది జరిగిపోయినా అట్లీస్ట్ ఇప్పుడైనా సరే ఈ సమస్య పట్ల పరిష్కారం చూపుతారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ బిఆర్ఎస్ పార్టీ తరఫున ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నా అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఇంకొక విషయం, నేను నిన్న ఒక పేపర్ ఆర్టికల్ నిన్నగాక మొన్న చదివిన జిల్లా వైద్య అధికారి అంట, నేను ఒక పేపర్ ఆర్టికల్ ఏమొచ్చిందంటే కుక్క కాటుకు సంబంధించిన ప్రతి ఒక్క వ్యాక్సిన్స్ మన గవర్నమెంట్ హాస్పిటళ్లలో అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంతోషం. కానీ ఆ కుక్కలతో మేము ఎందుకు కరిపించుకోవాలి, ఆ వ్యాక్సిన్ ఎందుకు తీసుకోవాలి అని నేను ఈ సందర్భంగా అధికారిని ప్రశ్నిస్తా ఉన్నా. అట్లా ఆ వ్యాక్సిన్లు ఇచ్చే బదులు ఈ కుక్కల బారిన మేము పడకుండా ప్రజలను రక్షిస్తే చాలా బాగుంటుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను అదే విధంగా జిల్లా కలెక్టర్ గారికి నేను ఈ ఇక్కడ నుంచి నేను చెప్తా ఉన్నా, కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా ఏంటంటే article twenty one article twenty one లోపల భారత రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ ట్వంటీ వన్ లోపల right to protection of life, right to liberty అన్న రెండు పదాలతోనే ఆర్టికల్ ట్వంటీ వన్ ఉంటే మరి అలా కుక్కల బెడద నుంచి మనం స్వేచ్ఛ కోల్పోతున్నామా లేదా, మన మహిళలు స్వేచ్ఛ కోల్పోతున్నారా లేదా, మన పిల్లలు స్వేచ్ఛ కోల్పోతున్నారా లేదా, మరి అదే విధంగా ఎక్కడైనా మనకు సెక్యూరిటీ ఉన్నదా అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి అట్లీస్ట్ ఇప్పుడు వారం పది రోజుల లోపల ఈ సందర్భాన్ని ఈ సందర్భాన్ని వాళ్ళు దిల్ మీదకి తీసుకొని ఈ సందర్భాన్ని వాళ్ళు పరిష్కరించకపోతే పది రోజుల తర్వాత వెంటనే ఈ జిల్లా అధికారుల పట్ల కూడా జిల్లా పోలీస్ యంత్రాంగం ఎస్పీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా, అయ్యా మీరు ఇట్లాంటి నిర్లక్ష్యం వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు వాళ్ళ స్వేచ్ఛను కోల్పోతా ఉన్నారు. ఆర్టికల్ ట్వంటీ వన్ లోపల ఉన్న ప్రొటెక్షన్ ఆఫ్ లైఫ్ ని కోల్పోతా ఉన్నారు. కాబట్టి violation of article twenty one కింద వెంటనే అధికారుల పట్ల కేసులు బుక్ చేయాల్సిందిగా కూడా నేను జిల్లా ఎస్పీ గారిని కోరుతా ఉన్నా. మరి అట్లీస్ట్ ఇప్పుడైనా సరే అంత దూరం పోవద్దని నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఇది వెంటనే పరిష్కారం చూపాలని నేను కోరుతూ డిమాండ్ చేస్తూ మరొక్కసారి.
గుర్తించాలి ప్రభుత్వం. మా యొక్క రాజేందర్ గారు రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ గా అతను గత సంవత్సరం నుండి నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తున్నారు. ఎంతో మంది అధికారులకు ఈ యొక్క కుక్కల బెడద నుండి కాపాడండి అని ఎన్నో ఉత్తరాలు రాశారు, ఎన్నోసార్లు అప్లికేషన్ ఇచ్చారు, ఎన్నోసార్లు వినూత్న పద్ధతిలో ఆయన శాంతియుతంగా ఒక క్రమపద్ధతితో క్రమశిక్షణతో ఎన్నోసార్లు ఆందోళన చేపట్టారు. ఆయన ఏది చేసినా ఒక వినూత్న పద్ధతిలో ఉంటుంది. కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం ఇది ఆ, కాంగ్రెస్ పార్టీకి కానీ అధికార ప్రభుత్వానికి కానీ ఇది తగదని నేను సూచిస్తున్నాను. ఎందుకంటే భవిష్యత్ తరాలను కాపాడాలంటే ప్రస్తుత సమయం మన చేతిలో ఉంది, గతం మన చేతిలో లేదు, పాస్ట్ is past. But ఇప్పుడు ప్రస్తుత సమయం మన చేతిలో ఉంది. భవిష్యత్ తరాలను అందరినీ కాపాడాలంటే ఈ కుక్కల బెడద నుండి కాపాడాల్సిన అవసరం ఎంతో ఉన్నది. కాబట్టి వాటి గురించి మీరు హెల్ప్ లైన్ సెంటర్లు ఏర్పాటు చేయండి, మరియు వ్యాక్సిన్ ఏర్పాటు చేయండి. ప్రభుత్వ ఆసుపత్రిలో దీని గురించి ఒక స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేయండి. ఆ, గల్లీ గల్లీలో కూడా ఒక వినూత్న పద్ధతిలో ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి ఒక వెహికల్ ఏర్పాటు చేసి పిచ్చి కుక్కల బెడద నుండి ఈ యొక్క ప్రజల్ని కాపాడండి. చిన్న పిల్లల్ని కరుస్తున్నాయి, మహిళల్ని కరుస్తున్నాయి. అసలు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తేవాలంటే కూడా చాలా కష్టంగా ఉంది, బజార్లో తిరగాలంటే కష్టంగా ఉంది, అర్ధరాత్రి ట్రైన్ దిగి రావాలంటే కష్టంగా ఉంది. సమాజంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, కనీసం అందరూ అధికారులు స్పందించి ఈ యొక్క వినూత్న కార్యక్రమంని మీరు ఒక సినిమాలా కాకుండా నిజ జీవితంగా భావించి ఇది బంగారు భవిష్యత్, బంగారు తెలంగాణలో బంగారు భవిష్యత్ ఏర్పాటు చేయాలంటే మన అందరి వంశాలను కాపాడుకోవాలంటే పిచ్చి కుక్కల బెడద నుండి కాపాడండి. ఈ యొక్క కుక్కల బెడద కాపాడంటే మీకు ఒక లెక్క కాదు, ఎన్నో కోట్లు వ్యర్థం చేస్తున్నారు, బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుకుంటున్నారు. కానీ సమాజ సేవ చేయడానికి అందరూ అన్- ముందుకు రావాలి. ఇది ఎవరి యొక్క కార్యక్రమం కాదు, ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు. ఇది లోక కళ్యాణార్థమై తెలంగాణ ప్రజలందరినీ ఆ కాపాడాలనే ఒక మంచి ఆకాంక్షతో మేమందరం ముందుకు వస్తున్నాం. దీనికి స్పందించి అధికారులు వెంటనే ఈ యొక్క చర్యలను చేపట్టి అందరినీ కాపాడతారని మా యొక్క మనవి.
టిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వారి ఆధ్వర్యం లోపల మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యొక్క కుక్కల బెడద పైన చాలా హృదయ విరాకమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి వాటంతటినీ కూడా చూసి ఈ ప్రాంతం నుంచి రాజేందర్ గారు ప్రేరేపితమై మరి ఈరోజు ఈరోజు మరి వాళ్ళు భారీ ఎత్తున ధర్నా చేయడానికి ప్లాన్ చేశారు. వర్షం వల్ల కొంత అంతరాయం జరిగినప్పటికీ కూడా మరి ఎవరైతే శ్రేయోభిలాషులు ఉన్నారో వాళ్ళందరి పట్ల కూడా వీళ్ళందరూ వచ్చి ఇలా ధర్నాలో పాల్గొన్నందుకు ముఖ్యంగా నేను వాళ్ళకి ధర్నా చేస్తున్నాను. ముఖ్యంగా రాజేందర్ గారు మరి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రజలు జీవించే హక్కును కోల్పోతున్నారు. ప్రజలు మరి వీధి కుక్కల బారిన పడి మరి వారందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక సంవత్సరం నర నుండి కూడా మరి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మరి సంవత్సరం నర నుంచి కూడా అధికారులైనటువంటి జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, మరి మున్సిపల్ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ప్రజల పట్ల రక్షణ కల్పించాలి, వీధి కుక్కలందరూ కూడా నివారించాలని చెప్పేసి మరి పోరాటం చేస్తూ ఉన్నప్పటికీ కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు మరి పట్టించుకోకుండా ప్రజలు చాలా మంది కుక్కలు కరికించుకొని మరి హాస్పిటల్కి పోతే మందులు అని చెప్తున్నారు. కానీ ఆ మనుషులు కరవకుండా కుక్కలను నివారించడానికి తీసుకునే చర్యలు లేవు లేవు కాబట్టి మరి భవిష్యత్తు లోపల రాజేందర్ గౌడ్ గారు ఏ కార్యక్రమాలు తీసుకున్నా కూడా ప్రజల యొక్క క్షేమం కొరకు, ప్రజలను రక్షించడానికి, ఈ ప్రాంతంలో కుక్కలను నివారించడానికి ఎలాంటి కార్యక్రమాలు చేసినా కూడా మేమందరం కూడా తోడుంటాం. ఖచ్చితంగా మేమందరం కూడా ఈ ప్రాంతంలో ప్రతి వీధి లోపల ఉన్నటువంటి కుక్కల నివారణకు మేమందరం కూడా కట్టుబడి ఉండి పోరాటాలు చేస్తామని చెప్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేధావులు, గల్లీలో ఉన్నటువంటి ఒక మేధావులు, ఉపాధ్యాయులు, మరి ప్రజానాయకులు, ప్రజా సంఘాలు ఎవరున్నప్పటికీ కూడా మీరు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఈ చేస్తున్న పోరాటానికి మీ అందరూ మద్దతు ఇవ్వాలి. ఇది ఎవరికి ఆ రాజకీయాలకు సంబంధం లేకుండా మరి రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నటువంటి కార్యక్రమము. కుక్కలు మరి చాలా చూస్తా ఉన్నాం, హౌసింగ్ బోర్డులో ఉండొచ్చు, వేరే గల్లీలో ఉండొచ్చు, వందల సంఖ్యలో కాకుండా ఇరవై ముప్పై సంఖ్యలో పాటు చాలా అయితే ఉన్నాయి. రాత్రిపూట నిజంగా మరి ట్రైన్ నుంచి వచ్చేవారు కాదు, సినిమాల నుంచి వచ్చేవాళ్ళు, పనుల నుంచి వచ్చేవాళ్ళు చాలా మంది వీధులలో ఇంటికి చేరుతూ ఉంటే చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. వీటిపైన రాజేందర్ గారు చాలా స్టడీ చేసి ఈ ప్రాంతంలో ఈ యొక్క సేవా కార్యక్రమం చేయడానికి ముందుకు రావడం చాలా ధన్యవాదాలు. మేము అందరూ కూడా హర్షిస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా అధికారులు కూడా స్పందించాలి. లేని యెడల మరి ఆయన ధర్నా చేయని, ఆమరణ దీక్ష చేయని, ఏది చేయని కూడా ప్రజలంతా రాజేందర్ గౌడ్ గారు ఎంట ఉండి ఈ కార్యక్రమాన్ని, ఈ కుక్కల నివారణ యొక్క పనిని శాశ్వతంగా పరిష్కారం అయ్యేంత వరకు మేము ఎంట ఉంటామని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇంత మంచి సేవా కార్యక్రమంలో రాజేందర్ గారు నాకు ఈ కార్యక్రమం పాల్గొనడానికి అవకాశం ఇచ్చినందుకు టీఆర్ఎస్ కార్యకర్తలకు, టీఆర్ఎస్ నాయకుడు రాజేందర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.